ఇంకా ముందుకు వెళ్ళడానికి ముందుకు వెళ్ళడానికి ఇవాళ రేపు వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆ అవకాశాన్ని ఆయనకి ఇవ్వండి. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. మళ్ళీ అయితే ఈ రాష్ట్రం ఇంకా ఇంకా ముందుకెళ్ళడానికి అవుద్ది, ఇంకా పది సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి అవుద్ది. ఇప్పుడు జోగులు ఎన్నుకున్నారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. రేపు వచ్చి రాజేష్ ఎన్నుకుంటారు, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తున్నారు కదా, ఆయన ముఖ్యమంత్రి అయ్యేది. కాబట్టి ఆలోచించండి. ఇవాళ సంక్షేమ మేము ఎక్కడ దోపిడీ చేసామా చెప్పనండి, చెప్పనండి, తప్పులేదు. ఇదిగో దీంట్లో మా మినిస్టర్ గారు వచ్చి ఏదో దోపిడీ చేస్తారని చెప్పండి. ఎవరు పుట్టుపోతులు అందరూ తెలుసు. ఇవాళ కొత్తగా చెప్పుకోకర్లే మనం ఇక్కడ ఈ నాయకులు ఎవరికీను. వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు ఏంటో మాకు తెలుసు, మా పుట్టుపూర్వోత్తరాలు వాళ్ళకి తెలుసు, మా ఇద్దరు పుట్టుపూర్వోత్తరాలు మీ అందరికి తెలుసు. కానీ పాలనతోనే ఆ కుర్రాన్ని పెంచుతుందాం. రైతుకి ఎవరికైనా ఊర్లో చిన్న కష్టం వస్తే ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో ఐదు లక్షలని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేస్తాం. అది అది కాకుండా ఆరోగ్య సురక్ష పెట్టాం. ఆ ఊర్లో మరి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి తాలూకా మీకు ఏ జబ్బు ఉందో, ఏ జ్వరం ఉందో, బీపీ ఉందా, షుగర్ ఉందా, లేకపోతే క్యాన్సర్ ఉందా, లేకపోతే కడుపు నొప్పి ఉందా, కాళ్ళు నొప్పి, అన్నిటికీ ఒక కేసు షీట్ తయారు చేసాం. అమ్మకి వచ్చి మూడు వేల రూపాయల పెన్షన్ని ఒకటో తారీఖు నాడు తీసుకొచ్చి ఇచ్చాం. మధ్యవర్తులు లేకుండా, దళాలు లేకుండా చేసాం. అలాగే ఆ అమ్మకి వచ్చి అమ్మోడి ఇచ్చాం. లేదు ఆ రైతుకు వచ్చి రైతు భరోసా ఇచ్చాం. లేదు మీ ఊర్లో ఉన్న స్కూల్కి వచ్చి మరి నాడు నేడు కట్టించాం. మీ పిల్లలకి ఇంగ్లీషు విద్యను వచ్చి అభ్యసించాం, పెట్టాం. మరి గ్లోబల్ చాలామంది పెద్దలందరూ ఉన్నారు. మీరందరూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటే, ఏదైనా కార్యక్రమం చేస్తే అది అవ్వాలి, దాని ఫలాలు మళ్ళీ ప్రజలకు అందాలి, దాని నుంచి మంచి జరగాలని కోరుకుంటారు తప్ప దానికి అది అలాగా పొడిగి సాంప్రదాయబద్ధంగా, పద్ధతిగా, రాజకీయబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించి ప్రజల మనసులతో గెలుచుకోండి, నాకు అభ్యంతరం లే. కానీ ఇష్టారాజ్యంగా ఉంటే మాత్రం సభ్య సమాజం ఊరుకోదు. దానికి మళ్ళీ ఇప్పుడు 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 కంటే ఎక్కువగా నష్టపోయే ప్రమాదాలు మీ పార్టీకి, మీ వ్యక్తులకు ఉంటాయి.
అన్ని విధాలుగా బాగుండాలని మన ప్రభుత్వంలోనే మరి రాజాంకి మరి సెంట్రల్ లైట్లు వేసాం, గ్రీనరీ చేసాం, డబుల్ రోడ్ చేసాం. ఈరోజు రాజాం నియోజకవర్గానికి అన్ని విధాలుగా అభివృద్ధి జరగడం జరిగింది. ఒకవేళ ఇరిగేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మరి ఎన్నో విధాలుగా వందల కోట్లు డీబీటీతో నాన్ బీటీతో వేల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ప్రభుత్వం మనకి అన్ని విధాలుగా హెల్ప్ చేయడం జరుగుతుంది.